తీస్తున్నా. మేము బేషరతుగా చెప్పాం, మేము పొత్తు పెట్టుకున్నాం, ఒక సెక్యులర్గా ఉంటాం, మీకు న్యాయం చేస్తాం, రిజర్వేషన్లు కాపాడతాం. ఈ విషయం మరొక్కసారి మైనార్టీ సోదరులకు అందరికీ తెలియజేస్తూ, ఈసారి మక్కాకు పోవడానికి కూడా 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పాం. మళ్ళా దుల్హాన్ ఇస్తాం, అదే మరి రంజాన్ తోఫా ఇస్తాం. ఇది కాకుండా ఇమాములకి మౌజుములకి 10,000 5,000 రూపాయలు ఆందోళన ఇస్తాం, మసీదులకు ఆర్థిక సహాయం చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాల్ని నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం. మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు. వీళ్ళు ఇదే విధంగా రాష్ట్రం అంతా ఎమ్మెల్యేలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే పల్నాడుని పచ్చగా ఉండాలి, పైరు పంటలు ఉండాలి, మీరందరూ ఆనందంగా ఉండాలి అని మేము అన్నీ చేశాం. జగన్మోహన్ రెడ్డి పల్నాడుని రక్తంతో తడిపేశాడు, చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మొన్నటి వరకు బ్రహ్మారెడ్డి గారు రాలేదు, అంతవరకు ఎన్ని అరాచకాలు చేశారో మీరు చూశారు. అక్కడ మీరు చూస్తే పిన్నెల్లి పోలీసుల్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని హత్యా రాజకీయాలకి, హింసకి ఇష్టానుసారంగా తెరదీసే పరిస్థితి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు తగలబెట్టాడు, ఇళ్లలో దూరి దాడులు చేశారు. ఫ్యాక్షన్ నేతలకు ఒకటే చెప్తున్నా, ఎవడైనా సరే ఈరోజు కత్తితో కానీ మీరు కత్తి పట్టినవాడు ఎప్పుడైనా సరే కత్తితోనే పోతాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను రాబోయే రోజుల్లో ఈ ఫ్యాక్షన్ పాలిటిక్స్ని పూర్తిగా అణిచివేస్తా, రౌడీ రాజకీయాల్ని తుదముట్టిస్తా. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే పిన్నెల్లి ఉన్నాడో నీ కథలన్నీ కట్టిపెట్టు. నేను చాలా విషయాలు చూశాను. నేను పల్నాడులో ఆ రోజు ఆత్మకూరులో చాలామంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళందరికీ క్యాంపులు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇండ్ల దగ్గర వదిలిపెట్టి రావాలని చెప్పి ప్రయత్నం చేశాను. దీనికి ఒక కార్యక్రమం ఇచ్చాను, డీజీపీకి చెప్పాను, ఆఫీసర్లకు చెప్పాను. చెప్పిన తర్వాత బయలుదేరితే మా ఇంటి గేటుకి తాళ్ళు కట్టి నన్ను రానియకుండా చేశారు. ఆ తాళ్లే ఈరోజు వైసీపీకి పిన్నెల్లికి ఉరితాళ్ళు అవుతున్నాయి. మీ రాజకీయ భవిష్యత్తుకి ఈ తాళ్లే ఉరితాళ్ళు అవుతాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. తమాషా అనుకోవద్దని, రాజకీయాలంటే మర్యాదగా ఉండాల్సిన అవసరం ఉంది. మాచర్లలో మున్సిపల్ ఎలక్షన్స్ జరిగితే మా ఒక మాజీ ఎమ్మెల్యే బుద్ధా వెంకన్న, బొండా ఉమామహేశ్వరరావు, అదే సమయంలో అక్కడ ఒక అడ్వకేట్ కూడా వస్తే మీరు చేసిన దౌర్జన్యం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది. మీ అరాచకాలు ఇప్పటికి కూడా గుర్తున్నాయి. మీ హత్యా రాజకీయాలు ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మాచర్లలో తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటు విప్లవంగా మారుతుంది. పిన్నెల్లితో సహా రౌడీ మూకని అణిచివేసే బాధ్యత నాది. ఇంతవరకు మీరు చేసిన అరాచకాలకి వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి ఉంటుంది. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ప్రతి ఒక్క దానికి ఒక రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తమాషా అనుకోవద్దండి. ఈ రోజు ఉంది, రేపు ఉంది. ఒకప్పుడు నేను దయదలిస్తే మిమ్మల్ని పట్టించుకోకపోతే మీ ఇష్ట ప్రకారం తయారయ్యారు. నేను కన్నెర్ర చేసుంటే ఈ రాజకీయ రౌడీల్ని ఎప్పుడులో మట్టిలో కరిపించేసేవాడిని. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఈరోజు ఏది చేసినా ఒక పద్ధతి ప్రకారం చేస్తా. చట్ట ప్రకారం ఎవడూ తప్పించుకోలేడు. ఆ చట్ట ప్రకారం శిక్షిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, పల్నాడులో అన్ని సీట్లు గెలిపించారు. నమ్మి ఓట్లేసిన పల్నాడు ప్రజలకి ఈ సైకో జగన్ ఏం చేశాడని అడుగుతున్నా. గెలిచిన ఈ పిన్నెల్లి ఏం తెచ్చాడో చెప్పాలి. నీళ్లు తెచ్చావా? ఉద్యోగాలు తెచ్చావా? ఈ ప్రాంత ప్రజలకు పరిశ్రమలు తెచ్చాడా? మీ గ్రామంలో రోడ్లు వేసాడా? పల్నాడు ప్రాంతానికి నీళ్లు ఇచ్చే ఒక్క లిఫ్ట్ కానీ ఒక్క ప్రాజెక్టు కానీ పూర్తి చేశాడా? తెలుగుదేశం హయాంలో గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొచ్చాం. అక్కడి నుంచి గోదావరి నీళ్లు సాగర్ కుడి కాలువకు తేవాలని ఆ రోజు ప్రణాళికలు తయారు చేసి టెండర్ పిలిచాం. దీనికోసం 6,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో వైకుంఠపురం బ్యారేజ్ కట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రైట్ మెయిన్ కెనాల్కి నీళ్లు తీసుకొచ్చేవాళ్ళం. దీనివల్ల ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు నీళ్లు వచ్చేటివి. దాన్ని ఆపేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి జలగ జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు వెల్దుర్తి మండలం గంగలకుంట వద్ద వరికపూడి శిల లిఫ్ట్ ఉంది, అది శాంక్షన్ చేశాం. 340 కోట్ల రూపాయలతో ఆమోదం కూడా ఇచ్చాం. మీరేం చేశారు? దాన్ని క్యాన్సిల్ చేసి వేసిన ఫౌండేషన్కి మళ్ళా ఫౌండేషన్ వేశారు. ఇది రాజకీయమా? చెత్త రాజకీయం. చేతనైతే అది పూర్తి చేసి మీరు ఇనాగరేషన్ చేసి ఉంటే అది కరెక్ట్గా ఉండేది. అట్లా కాకుండా ఇలాంటి చిల్లర పనులు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా.
ఇంకొక పక్క మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు కొత్తగా మీరు చూస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చాడు. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఈ చట్టం వల్ల మీరు ఇప్పటికే మీరు చూసినప్పుడు నేను ఒకటే మీకు చెప్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని ఒక్కసారి చూడండి. ఇది పట్టాదారు పాస్ పుస్తకం. ఈ పట్టాదారు పాస్ పుస్తకం మీద ఎవరి ఫోటో ఉందో ఒక్కసారి మీరు చూడండి. ఈ పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్ ఫోటో. ఈ భూమి ఆయన ఇచ్చాడా మీకు? వాళ్ళ తాత ఇచ్చాడా? వాళ్ళ తండ్రి ఇచ్చాడా? వాళ్ళ పూర్వీకులు ఇచ్చారా? మీ పూర్వీకులు ఇచ్చారు, మీ తండ్రి ఇచ్చాడు, మీకు వారసత్వంగా వచ్చింది, మీ కష్టార్జితం. దీని మీద ఉండవలసిన ఫోటో మీది, లేకపోతే గవర్నమెంట్ యొక్క ఎంబ్లం ఉండాలి, రాజముద్ర ఉండాలి. ఈ రెండూ లేకుండా ఆయన ఫోటో వేసుకుని ఫోజులు పెడుతున్నా అంటే మీకేదో భూమి దానం చేసినట్టు ఆయన ఒక దాతమారిగా బిహేవ్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఇప్పటికే రాష్ట్రంలో రౌడీయిజం పెరిగిపోయింది, సెటిల్మెంట్లు పెరిగాయి, దోపిడీ పెరిగింది, భూ కబ్జాలు పెరిగాయి. ఇష్టానుసారంగా ప్రజల్ని బాధితులు చేసి వీళ్ళు ఆడుకునే పరిస్థితికి వచ్చారు. దీంట్లో ఎవరైతే మీ ఎమ్మెల్యే ఉన్నాడో పిన్నెల్లి అయితే ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చాడు. దీనిపైన ఈరోజు జలగ జగన్మోహన్ రెడ్డికి కొత్త ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ జిరాక్స్ కాపీలు ఇస్తారు, అంటే డూప్లికేట్ కాపీలు ఇస్తారు. ఒరిజినల్ కాపీలు ఆయన దగ్గరనే ఉంటాయి. మన ల్యాండ్ తాకట్టు పెట్టుకోవచ్చు, మన ల్యాండ్ కబ్జా చేయొచ్చు, మన ల్యాండ్ రికార్డులు మార్చేయచ్చు. మార్చేసిన తర్వాత మామూలుగా ఈరోజు మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రతి ఒక్క భూమి బ్రిటిష్ వాళ్ళ పేరు నుంచి పక్కాగా డాక్యుమెంటేషన్ చేశారు. ఒకప్పుడు మీరు చూస్తే జమాబందీ చేసేవాళ్ళు, అంటే ఎక్కడికక్కడ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ఆడిట్ చేసేవాళ్ళు, తర్వాత మనకు సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు మీరు చూస్తూ ఉంటే ఇతను వచ్చిన తర్వాత కొత్త చట్ట ప్రకారం అన్నీ ఆన్లైన్లో పెడతారు. ఆ కంపెనీ కూడా ఈయన బినామీ కంపెనీ బే ఏరియాలో ఉంటుంది. మన రికార్డ్స్ అన్నీ అందులో పెడతారు. మనకు ఒరిజినల్స్ ఇవ్వరు, డూప్లికేట్ ఇస్తారు. మీరు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయాలన్నా, మీరు అమ్మాలన్నా, మీరు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఉంటాడు, టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటాడు. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన దగ్గర వెళ్ళి ఈ మాదిరిగా అమ్ముకుంటానంటే పర్మిషన్ తీసుకోవాలి. ఆ వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి నామినేట్ చేసే ప్రైవేట్ వ్యక్తి.
ఒక ప్రైవేట్ వ్యక్తిని వాళ్ళ గుమస్తాను ఒకరిని అక్కడ నామినేట్ చేసి ఆ గుమస్తా మన జాతకాలు డిసైడ్ చేస్తాడంట, మన భూమి విషయాలు డిసైడ్ చేస్తాడంట. భూమి నాది, వారసత్వంగా వచ్చిన భూమి, ఈ భూమిని ఇంకొకరు డిసైడ్ చేయడం ఏంటి? ఏదైనా డిస్ప్యూట్ ఎప్పుడైనా వస్తే అప్పుడు ఎంఆర్ఓను లేకపోతే ఆర్డీఓను వాళ్ళ ద్వారా వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు ఉండరు. ప్రైవేట్ ఆర్మీని పెట్టుకుంటున్నాడు, సెటిల్మెంట్ చేస్తారు. ఆ ఆఫీసర్ కానీ ఆ ప్రైవేట్ వ్యక్తి మనం పోయి మనం అడిగితే పర్మిషన్ కావాలని అడిగితే కాదు, ఇంతవరకు ఇంకొక ఆయన అడిగాడు, ఈ భూమి అయింది అంటున్నాడు, ఈ భూమి నువ్వుదని నువ్వు ప్రూవ్ చేసుకోమంటారు. అక్కడి నుంచి అవసరమైతే మనల్ని అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, లేకపోతే ఇది నీ భూమే కాదంటారు. ఇంకా అట్లా గింజుకొని మొన్నే మీరు చూశారు, ఒంటిమిట్టలో భూమి రికార్డ్స్ మార్చేసి వేరే వాళ్ళు హస్తగతం చేసుకుంటే చెప్పిన వాళ్ళందరికీ చెప్పి ఎంతో ఖర్చు పెట్టుకుని కడాన ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయే పరిస్థితి వచ్చాడు. ఆ విషయం తెలియంగానే భార్య కుమార్తె విషం దాగి చనిపోయారు. ఎన్నో కుటుంబాలు ఇప్పటికే ఒక ఇలాంటి కబ్జాల వల్ల ఎక్కడ లేని ఇబ్బందుల్లో ఉన్నారు. నేను అందుకే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఈ యాక్ట్ ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ఇది వస్తే మాత్రం రైతుల మెడకు ఉరితాళ్లే. మన మెడలకు ఉరితాళ్లేసే ముందు మనం ఫోన్కు మన ఏదైతే ఫ్యాన్కి ఉరితాడేయాల్సిన బాధ్యత ఉంది, వైసీపీకి ఉరితాడేయాల్సిన బాధ్యత ఉంది. ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే మనకు మోక్షం వస్తుంది. ఈరోజు ఒకటే చెప్తున్నా, మీ భూమి మీది కాదు. మీ భూమి మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పే దొంగ బిడ్డ అతను హస్తగతం చేసుకోవాలని మొత్తం కొట్టేసే ప్లాన్లో ఉన్నాడు. అన్నీ అయిపోయినాయి. ఇప్పటికే సెటిల్మెంట్స్ పెద్ద ఎత్తున అయినాయి. ఆస్తులన్నీ సెటిల్మెంట్లు చేసేశారు. 30-40 సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తిని మెడ మీద కత్తిపెట్టి రాయించుకున్న సందర్భాలు కోకొల్లలు మీ ఊర్లో చూస్తున్నారు. ఇసుక దందా, భూ కబ్జాలు, ఖనిజ సంపద, దారిలో పోయే వెహికల్స్ కూడా దాదాగిరి, మామూలు వసూలు చేయడం. అంటే ఎక్కడి నుంచో గ్రనైట్ వస్తే ఆ దారిలో పోతా ఉంటే లారీకింతని మీరు రౌడీ మామూలు కట్టే పరిస్థితికి వచ్చారంటే ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడం లేదు. అందుకే నేను చెప్తున్నా, ఈ చట్టాన్ని చాలా స్పష్టంగా హామీ ఇస్తున్నా. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, అన్ని మీటింగ్లు చెప్తున్నా. నా బాధ్యత ప్రజా చైతన్యం.
రైతులకు శాపంగా మారిన ఈ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించాం. ఈరోజు కూడా సాక్షి గుమస్తా మాట్లాడుతున్నాడు సజ్జల. నేను ఒకటే అడుగుతున్నా, నీకు చట్టాన్ని గురించి ఏం తెలుసు అని అడుగుతున్నా. 9 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, 14 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రైవేటు వ్యక్తిని తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చొని నా రికార్డ్స్ పర్యవేక్షించే బాధ్యత ఏ విధంగా మీరు అప్పచెప్తారో చెప్పండి సమాధానం. మా తండ్రి ఇచ్చిన భూమి, మా పూర్వీకులు ఇచ్చిన భూమి, నేను కష్టపడి సంపాదించుకున్న భూమి, నా భూమి మీద మీ ఫోటో వేసుకోండి. నువ్వు ఎవరివి? ఎట్లా వేసుకుంటావు నీ ఫోటో? ఏం అధికారం ఉంది నీకు? ఎవడిచ్చాడు ఈ అధికారం? అంటే నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే 5 ఏళ్ళు ట్రస్టీగా ఉండమన్నారు, కానీ మా మీద పెత్తనం చేయడానికి కాదు, మా మీద రౌడీ చేయడానికి కాదు, గులాంగిరి సాధించడానికి కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ చట్టాన్ని అన్ని మీటింగుల్లో నేను చించి చెత్తబుట్ల బారేస్తున్నా. నేను వస్తానే రెండో సంతకం పెట్టి ఈ చట్టాన్ని రద్దు చేస్తా. పట్టాదారు పాసు పుస్తకం మీద రాజముద్రేసి మళ్ళీ మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి ఈ విషయం చాలా ముఖ్యమైన విషయం. అందుకనే ఈరోజు కోరుతున్నా, రేపు సాయంత్రం 4 నుంచి 5 వరకు ప్రజలు, కార్యకర్తలు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అభ్యర్థులు, బూత్ కమిటీలో కూడా ఈ చట్టాన్ని ప్రజలకు ఎడ్యుకేట్ చేసి.